నమస్తే. హిడ్మా నిజంగానే ఎన్కౌంటర్లో చనిపోయాడా? లేదు పోలీసులే మైదాన ప్రాంతంలో విజయవాడ లాంటి ఏరియాల్లో ఒక ఇంట్లో ఆయన్ని దొరకబట్టి తీసుకెళ్ళి కాల్చి చంపేశారా? ఈ ప్రశ్నలకి పోలీసులైతే, ప్రభుత్వము, రాజ్యం అయితే సమాధానం ఒకటే చెప్తున్నది. మారేడుమిల్లి ప్రాంతంలో, అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి ప్రాంతంలో పోలీసులకి మావోయిస్టులు తారసపడ్డారు, లొంగిపోమ్మన్నాం, వాళ్ళు ఎదురు కాల్పులు జరిపారు. మేము జరిపిన కాల్పుల్లో, వాళ్ళు కాల్పులు జరిపితే మేము జరిపిన ఎదురు కాల్పుల్లో 6 మావోయిస్టులు దొరికారు, చంపబడ్డారు, అంటే చనిపోయారు ఆ కాల్పుల్లో అని మహేష్ చంద్ర లడ్డా పోలీస్ ఆఫీసర్ ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దాంతోపాటుగా దేవ్జీకి సంబంధించిన తిప్పిరి తిరుపతికి సంబంధించిన 9 మంది వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ కూడా, సెంట్రల్ కమిటీకి సంబంధించిన వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ కూడా మా హ్యాండ్ ఓవర్లో ఉన్నారు. వాళ్ళతో పాటు ఇంకొక 30 మంది ఉన్నారన్న ఒక ప్రకటన కూడా మహేష్ చంద్ర లడ్డా చేయడం జరిగింది. ఇంతకీ హిడ్మా ఎక్కడున్నాడు, ఎందుకైనా విజయవాడ ఆ ప్రాంతానికి రావడం జరిగింది? సో యాక్చువల్గా ఆయన ఛత్తీస్గఢ్, బీజాపూర్, దంతెవాడ ఈ జిల్లాల్లోనే ఆయన తన డెన్, తన పోరాటాన్ని కొనసాగించడం జరిగింది. PLGA first బెటాలియన్కి ఆయన ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాడు. గెరిల్లా ఆర్మీలో నిష్ణాతుడు, సిద్ధహస్తుడు. టార్గెట్ చేసిందంటే అది కంప్లీట్ చేసేంత వరకు ఖచ్చితంగా కంప్లీట్ చేయగలుగుతాడన్న పేరు హిడ్మాకున్నది. సో అంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు హిడ్మా. 17 సంవత్సరాల వయసులోనే పీపుల్స్ వార్ పార్టీలో చేరిండు. దాని తర్వాత అతి చిన్న వయసులోనే సెంట్రల్ కమిటీలో మెంబర్ అయ్యిండు. సో మరి ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి ఎందుకు వచ్చిండు అని అంటే అబూజ్మడ్ నేషనల్ పార్క్ ఈ ఏరియాలను మొత్తం పోలీసులు వాళ్ళ స్వాధీనంలోకి తీసుకున్నారు. వందలాది మంది మావోయిస్టులని మట్టుబెట్టిర్రు, చాలామంది లొంగిపోయారు. దీంతో ఆ ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు లేకుండా చేయగలిగారు. దీంతో అటువైపు నుంచి ఈ దక్షిణ సౌత్ బస్తర్, కర్రెగుట్టలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ ప్రాంతానికి మావోయిస్టులంతా ఇటువైపు వచ్చారు. అందులో భాగంగా హిడ్మా ఈ ప్రాంతానికి వచ్చిండు అన్నది ఒకటి. కర్రెగుట్టలు ఈ ప్రాంతంలోనే ఉన్నాడు అన్నది చాలా వార్తలు వచ్చినాయి, లీక్లు కూడా వచ్చినాయి. హిడ్మా లొంగిపోతున్నాడు అన్న వార్తలు కూడా వచ్చినాయి. సరే, ఏది ఏమైనా బయట కొంతమంది మాట్లాడుకుంటున్న సమాచారం ఏంటంటే, ఒకసారి విజువల్స్ చూడండి, ఒకసారి దృశ్యాలు చూడండి మీరు. ఒక పెద్ద అపార్ట్మెంట్ లాగా ఉన్నది కదా, మీరు చూస్తున్నారు. అందులో పోలీసుల కూంబింగ్ కదలికలు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున కృష్ణా జిల్లా పెనమలూరులోని ఆ కొత్త ఆటోనగర్ ఈ ప్రాంతంలో ఆ అపార్ట్మెంట్లో ఆ ఏరియాని మొత్తం గుప్పిట్లోకి తీసుకున్నారు పోలీసులు. పెద్ద ఎత్తున అక్కడ సోదాలు జరుగుతున్నాయి.
ఆ ఇంట్లోనే హిడ్మా దొరికినట్టుగా, హిడ్మాని పట్టుకున్నట్టుగా, అక్కడి నుంచి తీసుకెళ్లి కాల్చినట్టుగా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. పోలీసులు మాత్రం దాన్ని లేదు లేదని కొట్టిపారేస్తున్నారు. మేము ఆయన హిడ్మా ఎక్కడ అడవుల్లో దొరికితే మారేడుమిల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్లో ఆయన చనిపోయాడు, అక్కడ ఒక డైరీ దొరికింది, ఆ డైరీ ఆధారంగా ఆ డైరీ ఓపెన్ చేస్తే ఇగో ఇక్కడ కొంతమంది ఉన్నట్టుగా తెలిసింది అని ఆ ఇంట్లో, ఇప్పుడు నేను చూపించిన ఇంట్లో కూంబింగ్ మొత్తం అంతా ఆక్టోపస్ భద్రతా బలగాలంతా ఆధీనంలోకి తీసుకుని అక్కడ సెర్చ్ చేస్తున్నారు. సో ఈ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ఈ ప్రాంతం మొత్తం, ముఖ్యంగా కాకినాడ, ఏలూరులో దాదాపు 27 మంది మావోలను అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. హిడ్మా కూడా అక్కడే దొరికిండు, అక్కడి నుంచే తీసుకెళ్ళారు అన్నది ఒకటి. మరి ఇంతమంది ఎందుకు వచ్చారు అన్నది ఒకటి. అయితే హిడ్మా ఆయన తను ఉన్నటువంటి ఆ ప్రాంతం నుంచి బయటకు వచ్చి దాదాపుగా 30 మందితో కూడిన ఒక టీం, 30 మందికి పైగా ఒక టీం అంతా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టింది, ఈ మైదాన ప్రాంతంలో అడుగుపెట్టింది. చాలామంది ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, కొంతమంది అక్కడ ఇక్కడ పనిలో చేరిర్రు. హిడ్మా, ఆయన భార్య హేమ వీళ్ళు ఒక దగ్గర షెల్టర్ ఏర్పాటు చేసుకున్నారు అన్నది ఒక వార్త. మరి ఎందుకు వీళ్ళు వచ్చారంటే ఇప్పుడు అక్కడ ఉండడానికి అవకాశం లేదు ఒకటి, రెండోది అసలు ఫస్ట్ బతకడం ఎట్లా అన్నది ఆలోచించాలి. సో అందులో భాగంగా మనం బతికితేనే భవిష్యత్తులో పార్టీ ఉంటుంది. సో మనం ప్రాణాలతో ఉండాలి, మనం లొంగిపోవద్దు అన్న ఒక ఆలోచన, దాంతో ప్రాణాలతో ఉండాలి, పార్టీని కాపాడుకోవాలి. సో దీంట్లో భాగంగా వీళ్ళు కనీసం ప్రాణాలైనా కాపాడుకుందాం, తర్వాత పోరాటాన్ని ముందుకు తీసుకెళ్దామన్న ఉద్దేశంలో ఈ మైదాన ప్రాంతాల్లోకి అడుగుపెట్టారన్నది ఒకటి. సో అందులో భాగంగా ఇంకొంతమంది మధ్యప్రదేశ్ ఆయా రాష్ట్రాలకు తరలి వెళ్ళారు కొంతమంది మావోయిస్టులు అన్న చర్చ కూడా ఉన్నది. సో ఇట్లా హిడ్మా టీం కూడా వాళ్ళు అటు వెళ్తే వీళ్ళు ఇటు ఆంధ్రప్రదేశ్ సైడ్ వచ్చారన్నది ఒకటి. ఇప్పుడు ఆ మధ్యకాలంలో లొంగిపోయిన చంద్రన్న కానీ బండి ప్రకాష్ కానీ వీళ్ళంతా ఇక్కడ తెలంగాణలో లొంగిపోవడం జరిగింది. సో వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండి అక్కడ మనం షెల్టర్ ఏర్పాటు చేసుకోవాలని అక్కడికి వచ్చినట్టుగా, అక్కడి నుంచే హిడ్మాను కూడా పట్టుకొని వెళ్ళినట్టుగా చాలామంది మాట్లాడుకుంటున్నారు. పోలీసులు మాత్రం దీన్ని ఖండిస్తున్నారు. అయితే ఇప్పుడున్న తాజా సమాచారం ఏంటంటే, ఆయన ఎవరు, ఎస్పీ, అక్కడున్న అధికారులు ఏం చెప్తున్నారంటే, ఈ hidma encounter సమయంలో ఒక డైరీ దొరికింది మాకు, ఆ డైరీ ఆధారంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పోలీసుల సెర్చ్ ఆపరేషన్లో వీళ్ళందరినీ మేము అరెస్ట్ చేశామని చెప్తున్నారు. ఒక బిల్డింగ్లో ఉన్నట్లు పక్కా సమాచారంతో గ్రేహౌండ్స్ అండ్ ఆక్టోపస్ బలగాలు జిల్లా పోలీసులు అక్కడికి చేరుకొని మావోయిస్టులను అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతానికి తరలించారట. దాదాపు ఇప్పటికే 30 మందికి పైగా మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నారట. కాకినాడ, ముఖ్యంగా ఏలూరు ప్రాంతాలు. సో ఇట్లా హిడ్మా అసలు చంపేయబడ్డా లేకపోతే ఎన్కౌంటర్లో చనిపోయిండా, పట్టుకొని కాల్ చేశారన్న దాని మీద రకరకాల ఊహాగానాలు, చర్చలు అయితే నడుస్తున్నాయి. పోలీసులు మాత్రం ఈ విషయాలని కొట్టిపడేస్తున్న పరిస్థితి. టోటల్ ఈ ట్రూప్ అంతా హిడ్మా ఆధ్వర్యంలోనే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినట్టుగా కనబడుతున్నది. మరి హిడ్మా చనిపోయిన క్రమంలో వాళ్ళకి అంటే ఒకవేళ కనుక వాళ్ళు ఇంట్లోంచి బయటకి తీసుకెళ్ళి కనుక చేసి ఉంటే ఎంతో కొంత సమాచారం అయితే వీళ్ళకి చేరి ఉంటుంది. అంటే ఎవరెవరు వచ్చారు మీతో పాటుగా, ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు ఆంధ్రప్రదేశ్లో తలదాచుకోవడానికి వచ్చారు అన్న కోణంలో విచారించిన తర్వాత, డేటాని సేకరించిన తర్వాత అయినా వీళ్ళని ఇది చేసి ఉండాలి. ఆ తర్వాత వచ్చిన డేటా ప్రకారంగా వీళ్ళు ఈ సెర్చ్ ఆపరేషన్ అనేది చేసి ఉండాలి. ఒకవేళ కనుక బయట ఉన్నటువంటి పౌర హక్కుల నాయకులు చెప్తున్న దాని ప్రకారం అదే నిజమైతే, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల నాయకులు అంటున్నారు ఇది టోటల్గా ఇది బూటకపు ఎన్కౌంటర్, ఇది కాల్ చేశారు. 28 మంది ఆంధ్రప్రదేశ్లో ఉండగా, ఒక ఇంట్లో ఉండగా వీళ్ళని పట్టుకున్నారు అన్నది ఒక వార్త. అంటే వాళ్ళు అంటున్నారు. కానూరు కొత్త ఆటోనగర్లో గ్రేహౌండ్స్ ఆక్టోపస్ బృందాలు విజయవాడలో ఇది జిల్లా పోలీసుల తనిఖీలు కొనసాగుతున్నాయి. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఆటోనగర్లో ఒక భవనాన్ని మావోయిస్టులు షెల్టర్ జోన్గా మార్చుకుంటున్నట్లు సమాచారంతో సోదాలు నిర్వహించారు. మొత్తం 27 మంది మావోయిస్టులు ఉన్నట్లు సమాచారం. భారీగా ఆయుధాలు కూడా డంప్ చేసినట్టు గుర్తించారు. మొత్తం 27 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆధ్వర్యంలో ఆక్టోపస్ గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నాయి. వీరిలో 21 మంది మహిళలు, 6 పురుషులు ఉన్నారట. మారేడుమిల్లి ఎన్కౌంటర్లో దొరికిన డైరీలో వీరి సమాచారం లభించిందట. అసలు డైరీలో రాసుకునేంతగా ఇప్పుడు ఫలానా చోట ఫలానా ఫలానా వాళ్ళు ఉన్నారని డైరీలో రాసుకుంటారా ఏమో మరి, అది పోలీసులే చెప్పాలి. దాని ఆధారంగా పోలీసులు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారట. వీరందరికీ ఒక మహిళ షెల్టర్ ఇస్తున్నదట. మరి ఇప్పుడు ఈ సమాచారం పోలీసులకు ఎట్లా తెలిసిందన్నది కూడా కీలకం. అడవిలో నుంచి హిడ్మా బయలుదేరిన తర్వాత ఆయనతో పాటు ఉన్న ఒక వ్యక్తి పారిపోయిండని, ఆ వ్యక్తే సమాచారం ఇచ్చి ఉంటాడని, దాని తర్వాత వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎవరైతే షెల్టర్ ఇచ్చారో వాళ్ళే ఈ సమాచారం పోలీసులకు ఇచ్చారని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఏది వాస్తవం అనేది మనం చెప్పలేం. అయితే వీరందరినీ అదుపులోకి తీసుకుని రహస్య ప్రదేశానికి తరలించినట్టు సమాచారం. సో పౌర హక్కుల నాయకులు మాత్రం దీన్ని ఖచ్చితంగా ఇది బూటకపు ఎన్కౌంటర్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒకసారి పౌర హక్కుల నాయకులు గడ్డం లక్ష్మణ్ గారికి ఒకసారి కాల్ చేద్దాం. హలో
రఘు.
లక్ష్మణ్ గారు నమస్తే.
నమస్తే రఘు.
ఒక చిన్న ఫోన్ ఇన్ కోసం మీకు ఫోన్ చేశా
అప్పుడే ఇచ్చినగా ఇంకెందుకు?
నేను. ఒక చిన్న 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 వాయిస్ ఇవ్వండి, ఒక 2 minutes. ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ని ఎట్లా చూస్తున్నారు మీరు? అంటే ఇది బూటకప్ ఎన్కౌంటర్ అని ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల నాయకులు అంటున్నట్టున్నారు. ఎట్లా చెప్పగలుగుతున్నారు బూటకప్ ఎన్కౌంటర్ అని?
ఇప్పుడే మాట్లాడమంటారా?
అయితే ఈ ఎన్కౌంటర్ల చరిత్ర మొదలైన దగ్గర నుంచి జరుగుతున్న ఎన్కౌంటర్లన్నీ ఏదో ఒకటి ఆరా తప్పితే జరుగుతున్న ఎన్కౌంటర్లన్నీ బూటకమైన ఎన్కౌంటర్లే.
ఓకే.
ఎన్కౌంటర్లు అంటేనే బూటకం అనే ఒక ఆలోచన స్థిరీకరణ చేసింది పౌర హక్కుల సంఘం. ఏది కూడా వాళ్ళు చెబుతున్నట్టుగా మేము కోంబింగ్ పోయినాము, వాళ్ళు తారసపడ్డరు, వాళ్ళని లొంగిపోమన్నాము, ప్రతిగా కాల్పులు జరిపిండ్రు, మేము ఆత్మరక్షణలో మేము కాల్పులు జరిపితే హోరాహోరీ జరిగింది, ఆగిపోయినాయి, మళ్ళీ పోయి చూస్తే వాళ్ళు పడిపోయి ఉన్నారు, మేము మాకు మాత్రం సేఫ్ గా ఉన్నాం అనే చరిత్ర ఏదైతే ఉందో అది కట్టుకథ అనే చెబుతా ఉన్నాం.
ఓకే.
ఇంకా మీరు అడిగారు కదా, బూటకం అనటానికి కారణం ఏంటంటే నిజమైన ఎన్కౌంటర్ అయితే వాళ్ళ దగ్గర తుపాకులు ఉంటాయి, వీళ్ళ దగ్గర తుపాకులు ఉంటాయి, వాళ్ళు కాల్పులు జరుపుతారు, వీళ్ళు కాల్పులు జరిపితే సమానంగా ఇటువైపు అటువైపు నష్టం జరగటమో గాయాల పాలవటమో జరుగుతాయి. ఈ ఒకవైపు వాళ్ళు చాలా సేఫ్ గా ఉండి మరొక వైపు వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారంటేనే అది బూటకమైన ఎన్కౌంటర్ అనేది మనం ప్రకటిస్తా ఉన్నాం. ఇక మూడో అంశం ఏంటంటే అది నిజంగా వాళ్ళు వెళ్ళి ఒక నేరస్తులు అని అనుకుంటే నేరస్తులను తీసుకొచ్చి న్యాయస్థానం ముందు నిలబెట్టమనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ పోయింది కాదు. అంటే సింపుల్ గా చెప్పదలుచుకుంటే అరెస్ట్ చేసే ఉద్దేశంతో పోయింది కాదు, చంపటానికి మాత్రమే వాళ్ళను బలగాలను పంపించిండ్రు, వాళ్ళు పోయి చంపేసిండ్రు.
ఓకే. అంటే ఇప్పుడు ఆ ఒక ఇంట్లో ఆయన షెల్టర్లో ఉన్నాడు, దాంట్లో నుంచి ఆయన్ని తీసుకుపోయారు అన్నది కదా చెప్తున్నారు, ఇది వాస్తవమే అంటారా?
ఏదైనా కావచ్చు, అంటే ఏ రకమైనదైనా జరగవచ్చు. ఏది జరిగినా కానీ ఆయన నిజంగా ఆయనను ఎన్కౌంటర్ లో చంపేయాలంటే దాదాపుగా పెద్ద ఫోర్స్ ఉంటుంది. ఆయన ఒక్కడు కాదు, ఆయన ఒక్కడితో పాటు ఆరుగురో నలుగురో కాదు, ఆయన వెంబడి పోలీసులు, ప్రభుత్వమే చెప్తుంది 200 మందితో లొంగిపోబోతున్నాడు, 200 మందితో బయటికి జనజీవన స్రవంతిలోకి వస్తున్నారని నిన్నటి వరకు చెప్పిన వాళ్ళు ఇవాళ ఆరుగురితోనే ఉన్న ఆ వ్యక్తిని ఎట్లా చంపేస్తారు?
ఓకే.
అంటే ఎక్కడో చోట షెల్టర్ లో ఉన్నప్పుడు పట్టుకుపోవటము, ఎక్కడో చోట ప్రాణాలతో పట్టుకున్నారనేది మనకు కట్టా రామచంద్రారెడ్డి విషయంలో, ఆ తర్వాత సత్యనారాయణ కోస సత్యనారాయణ రెడ్డి విషయంలో మనకు రూఢి అయ్యింది.
ఓకే.
అట్లా జరిగి ఉంటది. అంతేగాని అది నిజమైన ఎన్కౌంటర్ లో ప్రాణాలు పోయింది కాదు. అందుకనే ఏం చెప్తున్నాం అంటే ఒక రాజకీయ పార్టీ తోటి రాజకీయంగా ఎదుర్కోవాలి, రాజకీయంగా బలం లేకుండా చేయాలి. కానీ తుపాకులెత్తి తూటాలతో సమాధానం చెప్తామంటే చట్టాలను పక్కకు దొట్టేసి ఇక తూటాలతోటే సమాధానం పరిష్కారం కనుక్కుంటాం అనేది ఇది సమర్థనీయం కాదు, పౌర సమాజం హర్షించదనే విషయాన్ని చెప్తున్నాం. ఈ హింస ఒక హింసను
ఇప్పుడు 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 మరి ఇప్పుడు మీరు ఎన్కౌంటర్ అంటున్నారు, మరి మిగతా 27 మందిని మరి అదుపులోకి తీసుకున్నారు కదా, అరెస్ట్ చేసిరు కదా, మరి వాళ్ళనేం చంపలేదు కదా అని అంటే?
అదే అటువంటివి న్యాయబద్ధమైన చట్టబద్ధమైన చర్యలకు పాల్పడాలి. కానీ ఏకంగా పట్టుకొని చంపటము లేదా ఏకపక్ష దాడి చేసి చంపటము అనేది అన్యాయం కదా.
Okay.
అట్లా అందుకని ఈ ఎన్కౌంటర్ అనేది బూటకము.
Right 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 sir.
ఇక మేము ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెడుతున్నాము, ప్రకటిస్తాం, మీకు పంపిస్తాం.
ఓకే. అంటే మీకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా, ఆయన నిజంగానే విజయవాడ ప్రాంతానికి వచ్చిండనో లేకపోతే అంటే ఏదైనా సోర్స్ are మాట్లాడుకుంటున్నారా ఏమన్నా, అక్కడి నుంచే తీసుకుపోయారని?
అంటే
ఇప్పుడు ఒక బిల్డింగ్ ఏదో పెద్ద అపార్ట్మెంట్ చూపిస్తున్నారు, అలా మొత్తం పోలీసులు అయితే ఉన్నారు.
అది వీళ్ళకు సంబంధించింది, ఎవరైతే అక్కడ షెల్టర్ తీసుకుంటున్నారో వాళ్ళకు సంబంధించిన అంశం అది.
ఆహా. అంటే హిడ్మా కూడా అక్కడి నుంచే తీసుకుపోయారు అన్నది ఒకటి వార్త బయట నుంచి వినిపిస్తున్నది.
ఒక్కటేంటంటే ఎన్ని నమ్మశక్యం కాని అంశాలంటే ఆయన దండకారణ్య స్పెషల్ జోన్ సెక్రటరీ కార్యదర్శి, ఏదేమైనా ఆయన ఆ దండకారణ్యంలోనే నిలబడతాడు, దండకారణ్యంలో పోరాడతాడు, పోరాటంలోనే ప్రాణాలు కోల్పోతాడు. కానీ ఇక్కడికి రావటం అనేది అది సత్యదూరం. ఇక్కడ ఎక్కడో పట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చి ఇదేదో నాటకం ఆడినట్టుగా మనకు అర్థమవుతున్న ఘటన ఏమైందో పూర్తిగా గందరగోళాన్ని సృష్టించే అంశాలు ఇవి.
ఓకే.
ప్రజలకు ఒక స్పష్టత రావాలంటే పౌర హక్కుల సంఘాన్ని మొట్టమొదలు నిజ నిర్ధారణ చేయించే అవకాశాన్ని కల్పించాలి.
యా.
అది కల్పించినంత వరకు, మేము ప్రకటన చేయనంత వరకు అది ప్రజలకు నిజమైన వార్త చేరదు అది.
ఓకే.
అందుకని సమాచారం పొందే హక్కు ప్రజలకు ఉంటుంది.
Right.
ప్రభుత్వం పూర్తిగా నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ప్రజలకు సమాచారం పొందే హక్కును కూడా హరించివేస్తుంది.
ఓకే.
సరే.
Right sir, thank you. Right. So ఇది పౌర హక్కుల నాయకులు చెప్తున్నారు, ఖచ్చితంగా ఇది బూటకపు ఎన్కౌంటర్ అనేది వాళ్ళ మాట. మరి పోలీసులు చెప్తారా ఇది ఈ ఇట్లా అని? వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఇది ఎన్కౌంటరే, కాల్పులు జరిగినాయి, కాల్పులో చనిపోయిండు అని. ఇది ఎవరు తేల్చాలా?
ఇది ఎవరు తేల్చాలా? ఇది ఎవరు రాజ్యం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఎవరు తేల్చారు దీన్ని. సో కాకపోతే ఏంటంటే ప్రజల్లో ఒక చర్చకి అసలు ఏం జరిగింది అని రెండు వైపులా ఒక వాదన వినిపించడానికి మాత్రం అది ఉపయోగపడుతుంది. అంతకుమించి అయితే ఇంకేం చేయలేం. సరే, ఏదేమైనా మావోయిస్టులు వాళ్ళు కొంత వాళ్ళ ప్రాణాలు వాళ్ళు రక్షించుకోవడానికి అయితే ఒక ప్రయత్నం జరుగుతున్నది. కానీ ఎట్టి పరిస్థితుల్లో 2026 మార్చి 31 కల్లా మావోయిస్టులను లేకుండా చేస్తామని రాజ్యం కేంద్రం చెప్తున్నది. శాంతి చర్చల్లాంటి మాటే అసలు అలాంటిది ఉత్పన్నమే కాదంటున్నారు. బండి సంజయ్ ఏకంగా ఇందాక స్టేట్మెంట్ ఇచ్చిండు, అసలు అట్లాంటిది ఆలోచన చేయొద్దు, లొంగిపోండి లేకపోతే ఖతమైపోండి, ఒకే ఆప్షన్తో ఉన్నారు. సో కాబట్టి కేంద్ర నాయకత్వమే ప్రాణాలు కోల్పోతున్నటువంటి సందర్భంలో పౌర హక్కుల నాయకులు ప్రభుత్వాలు ఆలోచించాలంటే వాళ్ళు ఆలోచించరు, వాళ్ళు గంతే ఉంటారు. సో పౌర హక్కుల నాయకులు, మేధావులు వీళ్ళంతా ఆలోచించి ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం అయితే కనిపిస్తున్నది. ఏం చేయాలి, what next అనేది, పార్టీలో ఉన్న వాళ్ళు ఇంకా చనిపోకుండా ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నది మేధావులు, పౌర హక్కుల నాయకులంతా కూర్చొని ఒక సొల్యూషన్ దీనికి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.